అరకులో డే త్రీ. మేము అరకులో క్యాంపింగ్ టెంట్స్ తీసుకున్నాం కదా, అక్కడ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి రెడీ అయ్యి మరగడ వ్యూ పాయింట్కి అయితే వచ్చాము. మరగడ వ్యూ పాయింట్ అనేది జస్ట్ అరకు నుండి ఒక సెవెన్ కిలోమీటర్స్ బిలోనే ఉంటుంది. మరగడ వ్యూ పాయింట్ దగ్గరలో అయితే రోడ్ కొంచెం బాగాలేదు, గుంతలు గుంతలుగా రాళ్ళుగా ఉంది. అదొక్కటి చూసుకుంటే చాలు, వ్యూ వరకు కూడా మన వెహికల్స్ వెళ్ళిపోతాయి. మనకి ట్రెక్కింగ్ అయితే ఏమి ఉండదు. అదే విధంగా ఇక్కడ ఎంట్రీకి ఫీజు కూడా ఏం తీసుకోవడం లేదు. మేము అక్కడికి వెళ్ళేసరికి మినిమం ఫైవ్ థర్టీ అయితే అవుతుంది. మేము వెళ్ళిన ఫార్టీ మినిట్స్ తర్వాత అయితే ఈ క్లైమేట్ అయితే వచ్చిందండి. చూడండి చాలా బాగుంది కదా. వ్యూ పాయింట్ దగ్గర చిన్నది బ్రిడ్జ్ లాంటిది అయితే కట్టారండి, మనం వీడియోస్ బాగా తీసుకోవడానికి. ఇక్కడైతే మనిషికి థర్టీ రూపీస్ చార్జ్ చేశారు దానికి. సెవెన్ థర్టీకి అయితే సూర్యోదయం అయింది. చూడండి సూర్యుడు వచ్చేసాడు పూర్తిగా. చాలా బాగుంది కదా వ్యూ అనేది. మనకి సూర్యుడు వచ్చే టైంకి అయితే కరెక్ట్ గా వెనకాతల నుండి దింసా డాన్స్ అయితే స్టార్ట్ చేశారండి. మీకు లాస్ట్ విన్నే ఉంటారు ఆ మ్యూజిక్ కానీ ఆ డాన్స్లు కానీ చూడండి చాలా బాగా చేస్తున్నారు కదా. మనకి ఇక్కడ హిల్స్ పైనే టీ, కాఫీ, స్నాక్స్ అన్ని దొరికేస్తున్నాయండి. చూడండి ఎంత జనం అయితే వచ్చారో. మనకి ఇక్కడ ఆడుకోవడానికి గేమ్స్ కూడా చాలా ఉన్నాయి. మా ఫ్రెండ్ చూడండి మట్టి కుండ అయితే తయారు చేస్తుంది. ఇలా చేయడానికి అయితే హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేశారు. ఎక్కువసేపు ఏం కాదు, ఒక టూ త్రీ మినిట్స్ చేసింది. అంటే ఆల్రెడీ ఆయన చేసి జస్ట్ చిన్న చేత్తో చిన్న చేయించారు. ఈ కుండ కూడా తనకే ఇచ్చేసారు. అదైతే ఇంటి వరకు కూడా జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళింది. దాన్ని ఇంటి దగ్గర గుర్తుగా ఉంచుకుంటుందంట. నెక్స్ట్ మేము బెలూన్ షూట్స్ చేసాము. నేను టూ షూట్స్ చేశాను. అందులో ఒకటైతే బెలూన్ బ్లాస్ట్ అయింది. నెక్స్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ కూడా షూట్ చేశారు. టూ షూట్స్ కి టూ కూడా బెలూన్ షూట్ అయ్యాయి. మాకైతే ఫిఫ్టీ రూపీస్ కి ఎయిట్ షూట్స్ అయితే ఇచ్చారు. అందుకని మనిషి టూ టూ షేర్ చేసుకున్నాం. నేనైతే అస్సలు అనుకోలేదు షూట్ చేయగలను ఒక్కటైనా అని, కానీ ఒక్కటి షూట్ చేసేసరికి నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ నేను అలా షూట్ చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం. నెక్స్ట్ నా బ్రదర్ కూడా షూట్ చేశాడు. నెక్స్ట్ మేము బాణాలు అయితే వేసాము. ఇవి నేను త్రీ కి టూ అయితే వేయగలిగాను. ఇవి కూడా మాకు ఫిఫ్టీ రూపీస్ కి సెవెన్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ మేము స్ట్రాబెర్రీ ఫామ్ కి వచ్చాము. ఇది మేము అరకు నుండి రిటర్న్ వెళ్ళేటప్పుడు హైవే పక్కనే ఉంది. అరకుకి కటింగ్ అయ్యే దగ్గరే ఉంది, దగ్గరలోనే. చాలా బాగుంది, చాలా పెద్ద ఫామ్ కూడా. వాళ్ళని మేము అడిగాము, ఇది మేము హార్వెస్ట్ చేయొచ్చు అంటే లేదు మీరు చేయకండి, మేము చేస్తాము, మీకు ఏం కావాలో మాకు చూపియండి అని చెప్పారు. ఇవైతే అస్సలు పుల్లగా లేవండి, చాలా స్వీట్ గా ఉన్నాయి. మేము టేస్ట్ చేసాము. నేనైతే ఒక బాక్స్ స్ట్రాబెర్రీస్ తీసుకున్నాను. ఒక బాక్స్ మాకు హండ్రెడ్ రూపీస్ పడింది.
నేను ఈ స్ట్రాబెర్రీ ఫార్మ్స్ చూడడం ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుంది. చూస్తున్నారా, మేము చూపించినవన్నీ వాళ్ళు కట్ చేసి ఇస్తున్నారు మాకు. అండ్ వీటి సైజ్ కూడా చాలా పెద్దవిగా ఉన్నాయి, బాగున్నాయి. వాళ్ళు మాకు బాక్స్ లో అయితే ప్యాక్ చేసి ఇచ్చారు. ఒక బాక్స్ కి ట్వెల్వ్ are thirteen అయితే వచ్చే పీసెస్ మాకు. నెక్స్ట్ మేము అరకు ఫేమస్ చర్చ్ కి అయితే వచ్చాము. ఇక్కడ చాలా సినిమాల షూటింగ్స్ అయితే అయ్యాయండి. ఒకటి రెండు అని నేను పేర్లు చెప్పలేను, చాలా అయ్యాయి. చూస్తున్నారా ఎంత బాగుందో వ్యూ పాయింట్ అనేది. లోపలంతా అయితే చాలా సైలెంట్ గా ప్రశాంతంగా ఉందండి. ఒక టూ మినిట్స్ ప్రేయర్ చేసుకొని మేము వెళ్ళిపోయాము. నెక్స్ట్ మేము coffeplants కి అయితే వచ్చాము. ఇది ఎంట్రీ పాయింట్. ఇక్కడైతే per head fifty rupees charge చేస్తున్నారు లోపలికి. బయట అయితే కాఫీ పౌడర్, టీ పౌడర్, మసాలాలు అండ్ కాఫీ తాగడానికి కూడా సేల్ చేస్తున్నారు. ఇక్కడైతే ఎండ రావడం చాలా తక్కువ అండి. చుట్టూ చెట్లు కదా, చాలా చల్లగా ఉంటది. అండ్ ఇక్కడ కబాబ్స్, స్వీట్ కార్న్స్ కూడా సేల్ చేస్తున్నారు. నేను కబాబ్స్ అయితే తీసుకున్నాను. ఇది లోపల కాఫీ ట్రీస్ మధ్యలో వుడెన్ బ్రిడ్జ్ ఉంటుంది. పైకి మనం వెళ్ళి మొత్తం చూసి రావచ్చు. ఫైనల్లీ ఇది గాలికొండ వ్యూ పాయింట్ అండి. ఈ రోజుకి ఈ video ఎండ్ అవుతుంది. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. మేము బొర్రా కేవ్స్ కి వెళ్ళాం కానీ లాంగ్ video చేయలేదండి. షార్ట్ video వస్తుంది, చూడండి. బాయ్.